ఈ పేదల బతుకులు పండాలేరా.
కానీ మీకు కూడా ఇబ్బంది కలగకుండా కొంతమంది వక్తలే మాట్లాడతారని చెప్పి సవినయంగా మనవి చేస్తూ, మరి ఇప్పుడు మా అధ్యక్షులు మన ఎన్ యాదగిరన్న, నాయకవాడి యాదగిరన్న గారు, ఎక్స్ ఎంపీటీసీ అడ్వకేటు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. మున్నూరు కాపు, అలాగే మన జిల్లా మున్నూరు కాపు సంఘం అధ్యక్షులు కూడా రెండు బాధ్యతలు కోరుతున్నాను.
ఈరోజు బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షుడు sangareddy జిల్లా తరఫున స్వాగతం సుస్వాగతం. ఈరోజు మనం చూస్తుంటే బీసీలకు చాలా అన్యాయం జరుగుతున్నది. ఈరోజు గత ప్రభుత్వాలు
ఇవాళ మనం ఎంతో మనకంత అనేటటువంటి నినాదం చాలా ముఖ్యమైనటువంటిది. మనం ఎంత ఉన్నామో మనకంత రావట్లేదు. కానీ ఇటీవల కాలంలో ఈ పార్లమెంట్ ఎన్నికల కంటే ముందు లేదా గత ఎన్నికల కంటే ముందే ఈ దేశంలో ఒక రిజర్వేషన్లను తీసుకొచ్చారు. దేశంలో జనాభాలో వాళ్ళ శాతం ఎంత అంటే వాళ్ళు 3% కంటే ఎక్కువ ఉండరు, కానీ వాళ్ళకి 10% రిజర్వేషన్లు ఇచ్చారు. న్యాయం అని చెప్పేసి మనం అడగవలసినటువంటి పరిస్థితి ఈరోజు ఉంది. ఇప్పుడు మనకు ఎక్కడైనా సరే మన పిల్లలు చదువుకోవాలి, లేదంటే ఏదైనా ప్రభుత్వ పథకాల కోసం మనం దరఖాస్తులు పెట్టుకుంటే ఇన్కమ్ సర్టిఫికెట్ తీసుకురమ్మని చెప్పేసి అంటారు. దాంట్లో 2,50,000 కంటే మించి.
ఎంపీటీసీ, సర్పంచ్, కౌన్సిలర్స్ మాత్రమే ఉంటాయి కాబట్టి మాకెంతో మనమంతా బీసీ రిజర్వేషన్స్ ఏవైతున్నాయో మన జనాభా ప్రతి జిల్లాలో కూడా ఈ సమగ్ర కులగణన సాధన యాత్ర.
మరి ఇదివరకు గొర్రెనిచ్చో బర్రెనిచ్చో చిన్న చిన్న స్కీమ్లలో మనను వాటాలు ఇచ్చి మనను మభ్యపెట్టుకుంటూ 70 సంవత్సరాలు మనకు అన్యాయం చేశారు పాలకులు. దానికి అనుగుణంగా మన ఎదురు తిరుగుతున్నాం మేము. మా అన్న నాయకత్వంలో గల్లీ నుంచి ఢిల్లీ వరకు మరి మేము దాదాపు ఇప్పటికే ఓ 20 సార్లు ఢిల్లీ పోయి ఢిల్లీలో కూడా మరి అక్కడ కేంద్ర మంత్రులను ఒప్పిస్తే మాకు జరుగుతున్న వాటా, మాకు జరుగుతున్న బడ్జెట్లో కానీ ప్రతి విషయంలో కూడా మాకు అన్యాయం జరుగుతుందని మా సీనన్న గారి నేతృత్వంలో మేమందరం కలిసి పనిచేస్తున్నాము. మరి గల్లీ నుంచి ఢిల్లీ వరకు అండి పిల్లల భవిష్యత్తు కోసం ఏది మాట్లాడినా కానీ వెనుకబడ్డ కులాల గురించే మాట్లాడతాడు మా సీనన్న. మొన్న మీరు చూసారో చూడలేదో, మరి ప్రధానమంత్రి ఒక పక్క సీనన్నను పిలిపించి, సీనన్నను నన్ను మా తమ్ముని విక్రమును శ్యామును పిలిపించి ప్రధానమంత్రి మీటింగ్ పెట్టిండంటే సీనన్న ఆయన చైతన్యం చూసి మన బీసీ సంఘం చేస్తున్న సంక్షేమ సీన్ గారు మీకు ఇట్లా చేస్తే మీరు ఇక్కడ బాగుపడతారు బీసీలు అందరూ అంటే మాకు బీసీ ముఖ్యమంత్రి ప్రకటించారు సార్ అని చెప్పి సీనన్న అడగగానే మరి ఎంబడే ప్రకటించాడు. ఆ రోజు నిజాం కాలేజ్ గ్రౌండ్ మేము అక్కడే ఉన్నాం. చాలా సంతోషం అనిపించింది. అంటే గెలవలేకపోయాము. అదేవిధంగా రాహుల్ గాంధీ గారు జోడో యాత్ర కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు జోడో యాత్రలో మరి బీసీలో ఉండే ఏ విధంగా చైతన్యం చేయాలి, బీసీలు ఎట్లా అభివృద్ధి చెందుతారని చెప్పి మెజార్టీ పీపుల్స్ భారతదేశంలో 52% ఉన్న బీసీలకు ఏ విధంగా గత పాలకులు అన్యాయం చేశారు, ఇప్పుడైనా కనీసం వీళ్ళకి న్యాయం చేయాలనే సంకల్పంతో రాహుల్ గాంధీ గారు మమ్మల్ని పిలిచాడండి. రాహుల్ గాంధీ గారు పిలిస్తే అన్నప్పుడే ఇప్పుడు స్థానిక సంస్థల్లో మరి 43% రిజర్వేషన్ మీరే చెప్పారు కదండి, అది ఇంప్లిమెంట్ చేయండి అని చెప్పారు. దానికి ఒప్పుకున్నాడు. ఒప్పుకొని ఇక్కడ గవర్నమెంట్కి ఆదేశాలు ఇచ్చారు. ఇక్కడ రేవంత్ రెడ్డి గారు చెప్పారు. రేవంత్ రెడ్డి గారు కూడా మరి ఆయన ముఖ్యమంత్రి అయినప్పుడు 3 సార్లు ఇప్పుడు 4 సార్లు కలిసాము సీనన్న గారు మేమంతా కలిసికట్టుగా. అయితే అతను కూడా చేస్తాను చేస్తాను అంటుండు, కానీ చేయాలని చెప్పి మేము మళ్ళీ కూడా మేము ఉద్యోగం తీయాలి, మనం వాళ్ళు నిద్రపోయినట్టు ఉంటుందని చెప్పి దానికి జీవో తీశారు, చేస్తామని చెప్తున్నారు. మరి సమగ్ర కుల మీరు ఎంపీలు, ఎమ్మెల్యేలు, మరి ఒక పార్లమెంట్ సభ్యులు, మీరు ఢిల్లీలో రాష్ట్రంలో ప్రభుత్వాల అధికారంలో ఉన్నారు. మా వాళ్ళు మా వెనుకబడ్డ కులాల వారు సర్పంచులు, ఓ జడ్పీటీసీలు, ఎంపీపీలు, కౌన్సిలర్ కావద్దా అని సీనాన్ని అడుగుతుంటే ముఖ్యమంత్రి అన్న మేము చేస్తానని చెప్పి మొన్న వచ్చిన పిల్లలకు రేపు పొద్దున మీరే భావి భారత పౌరులు, రేపు మీరే ఐఏఎస్ ఆఫీసర్లు, మీరే ఒక ఎమ్మెల్యేలు, మీరే ఒక పెద్ద రాష్ట్రాన్ని పరిపాలించే నాయకులుగా ఎదిగే వ్యక్తులు మీరే. మరి కుల సంఘాల గురించి కూడా నిరంతరం పోరాటం చేస్తున్న సీనన్నకు మరి రాష్ట్రంలో ఉన్న దాదాపు 2.5-3 కోట్ల మంది బీసీలందరూ మీకు అండగా ఉంటున్నామన్నా. మరి ఏదేమైనా రాబోయే రోజుల్లో మరి ఇప్పుడు జరిగింది ఇంతవరకు నష్టపోయాం, రాబోయే రోజులన్నా మన వాటా మనకు కావాల్సిన నినాదంతో పోతున్నాం. రేపు 7th నాడు అన్న నాయకత్వంలో ఇక్కడ కాదు భారతదేశం దగ్గర మరి పంజాబ్ అమృత్సర్లో మాకు మీటింగ్ ఉంది. అక్కడ కూడా దాదాపు ఈ రాష్ట్రంకి 200 మంది వెళ్తున్నాం. 200 మంది వెళ్ళి మరి భారతదేశం జంతర్ మంతర్ దగ్గర కూడా గొడవ ఆడ ధర్నా చేస్తున్నాం. అంత టైం బుక్ చేసి అన్ని ఫిక్స్ చేసి పెట్టుకున్నాము. మరి అన్న నాయకత్వంలో పనిచేస్తున్నాం కాబట్టి ప్రభుత్వాలు కూడా కొద్దిగా ముందుకు వస్తున్నాయి. ప్రభుత్వాలు కూడా బీసీలను అనుసరించుకుంటూ మీకు వీళ్ళకి బడ్జెట్ పెంచకపోతే, వీళ్ళకు రిజర్వేషన్ పెంచకపోతే రాబోయే రోజుల్లో మమ్మల్ని గెలవనియరు, మమ్మల్ని చాలా ప్రాబ్లం గురి చేస్తారని చెప్పి వాళ్ళు కూడా భయపడి చేస్తున్నారు. మరి ఇదంతా సీఎన్ గారి నాయకత్వంలో జరుగుతుంది కాబట్టి మీ అందరినీ మరి సంగారెడ్డి మా అశోక్ అన్న చెప్పాను, అన్న మా సీనన్న వస్తాడు, మీరు అందరూ ఉండండి అన్న అని అంటే నేను అందరం ఉంటాను వచ్చారు. వారందరి పేరు పేరున.
అంటున్నాడు. నేను అంటున్నా, 10 సంవత్సరాల ప్రధానమంత్రి నరేంద్ర మోదీ కాలంలో బీసీలకు ఏం చేశాడు? ఒక కేంద్రంలో ఒక ప్రత్యేక మంత్రిత్వ శాఖ పెట్టిండా అంటే అది లేదు. చట్టసభల్లో బీసీలకు 50% రాజకీయ రిజర్వేషన్ పెట్టిండంటే అది లేదు.
బీసీలకు జనాభా దామాష్ ప్రకారం 27% నుంచి 50% రిజర్వేషన్ పెంచిందంటే అది లేదు. మొన్న మహిళా బిల్లు తీసుకొచ్చాడు. మహిళా బిల్లులో మన బీసీ మహిళలకు ఇక్కడనే ఉన్నారు మన మణిమంజరి మిగతా నాయకులు. మహిళా బిల్లులో బీసీ మహిళలకు సబ్ కోటా తీసుకొచ్చిందంటే అది లేదు. క్రిమిలేయర్ను రద్దు చేసిందంటే అది లేదు. మన పాండన్న ఇప్పుడు నాయకత్వం వహిస్తున్న ఉద్యమానికి. బీసీ ఉద్యోగులకు ప్రమోషన్లో రిజర్వేషన్లు ఇచ్చిందంటే అది లేదు. మరి 10 సంవత్సరాల కాలంలో బీసీ ప్రధానమంత్రి అని చెప్పుకుంటున్నటువంటి నరేంద్ర మోదీ గారు బీసీలకు ఏం ఒరగబెట్టిండు అంటే అల్లికి అల్లి సున్నకు సున్నా, ఏం చేయలే. పదవి కోసం కార్డు ఉపయోగించుకున్నాడు తప్ప ఆయనకు మేలు జరిగితే యావత్తు దేశంలో 70 కోట్ల మంది బీసీలకు మేలు జరిగినట్టు భావించిన తప్ప 70 కోట్ల మంది బీసీల ఆకాంక్షలను గౌరవించలే, బీసీల మనోభావాలను గౌరవించలే, బీసీల డిమాండ్లను నెరవేర్చలే. నిన్నటికి నిన్న పార్లమెంట్లో ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్లో కూడా బీసీలకు గుండు సున్నా పెట్టిండు, పార్లమెంట్లో గుండు సున్నా పెట్టిండు. మరి ఏం చేయాలి మనం? ఏం చేయాలి? బోనాలు ఎత్తుకొని బతుకమ్మలాడి పోతరాజులు వేషాలు వేసుకుంటా, లేదంటే పండుగలకు పబ్బాలకు నోములకు రాటు సామాజిక న్యాయ పోరాటం చేయవలసిందే. ఇది జీవితంలో భాగం కావాల్సిందే. లేకపోతే మనం ఎవ్వరు, ఏ ప్రభుత్వం కూడా మన వైపు చూడదు. అంబేద్కర్ గారు ఒక మాట చెప్తాడు, హక్కులు అడుక్కుంటే రావు, పోరాడితేనే వస్తాయి అంటాడు. అడుక్కుందామా? గుడికాడ బిచ్చగాళ్ళ దెక్క దెహి అని చెప్పి చేయి జాపి అడుక్కుందామా? అడుక్కుంటే హక్కులు సాధించగలుగుతామా? అందుకోసం యాచించడం మానుకుందాం, రాజకీయాలను శాసించడం నేర్చుకుందాం. రాజకీయాలను శాసిస్తే తప్ప మన హక్కులు నెరవేరే. ఎన్ని రోజులు వినతి పత్రాలు ఇద్దాం? మన తాత వినతి పత్రం ఇచ్చిండు, కాటి కాలు జాపి చచ్చిపోయాడు. మన తండ్రి వినతి పత్రం ఇచ్చిండు, ఆసరా పింఛను కోసం, రేషన్ కార్డు కోసం, సబ్సిడీల కోసం సాగిల పడి అడుక్కుంటున్నాడు. మన తండ్రి బతుకు మారలే. మళ్ళీ మనం ఏం చేస్తున్నాం? సంఘాలు పెట్టుకుంటున్నాం, మనము మళ్ళా దేయి అని చెప్పి వినతి పత్రాలు ఇస్తున్నాం. తాత బతుకు మారనప్పుడు, తండ్రి బతుకు మారనప్పుడు మన బతుకు మారుతుందా? ఎలా మార్పు రావాలే, కాంగ్రెస్ రావాలన్నారు. మార్పు రావాలి, కాంగ్రెస్ రావాలన్నారు. మరి మార్పు వచ్చిందా? ఒక ఉదాహరణ చెప్తా.
ఒక గ్రామంలో భార్య రోజు వంకాయ ఆలుగడ్డ కూర వండి పెడుతుంది. భర్త పోతే రావస్తుండు, వంకాయ ఆలుగడ్డ లెక్కనే కూరలు మారుతున్నాయి తప్ప అదే కూర అవుతుంది. మరి మారుతామా వద్దా? మార్పు ఎక్కడ రావాలి? ప్రభుత్వాలు రావద్దు, మార్పు బీసీలలో రావాలి, మార్పు మనలో రావాలి. మార్పు రాకపోతే తాత అయ్యా పాంచం దొరా నీ కాలు మొక్తా అని బతికిండు, మన తండ్రి అయ్యా పటేలా దొరా అని బతికిండు. మనం ఇప్పుడు సార్ సార్ అంటున్నాం. ఏమంటున్నాం? ఇక్కడున్న పటేల్ని సార్ సార్ అంటున్నాం. అంటే భాష మారింది తప్ప గులాంగిరి బతుకు మారలేదు. భాష మారింది తప్ప మన బానిసత్వం మారలేదు. ఈ బానిసత్వాన్ని బద్దలు కొట్టి బడుగుల ఆత్మ గౌరవాన్ని పెంచడానికి, బడుగులకు రాజకీయ అధికారాన్ని తీసుకురావడానికి ఇలా సమగ్ర కులగణన సాధన యాత్ర కామారెడ్డి నుంచి కరీంనగర్ వరకు మొదలుపెట్టినామని చెప్పి సమయం గుర్తు చేస్తున్నా. అసలు కులాల లెక్కలు ఎందుకు తీయాలి? లెక్కలు తీయాలంటే ఎందుకు భయపడుతుంది? మనకు జుట్టు లెక్క పెట్టమంటున్నాం. అయ్యా మా జుట్లు ఎన్ని ఉన్నాయో ఆ జుట్లను లెక్క పెట్టమంటున్నాం. మా sangareddyలో మా బీసీ కులాలు ఎంతమంది ఉన్నారు, మా మెదక్లో బీసీ కులాలు ఎంతమంది ఉన్నారో లెక్క పెట్టమంటున్నాం. ఖాళీ లెక్క పెట్టమంటే వాళ్ళ పంచాలు నడుస్తున్నాయి. లెక్క పెట్టమంటే గద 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 వణికిపోతున్నారు. ఎందుకు? మన కులాల లెక్కలు తెలిస్తే వాళ్ళ పీఠాలు కూలిపోతాయని భయం. మన కులాల లెక్కలు తీస్తే రావాల్సిన బడ్జెట్ను ఒక హక్కు అడుగుతారు. మన కులాల లెక్కలు తేలిపోతే, కులాల లెక్కలు తెలిస్తే రాజకీయ వాటా అడుగుతారు. వాళ్ళ కులాల లెక్కలు తెలిస్తే ఆర్థిక రంగంలో, సామాజిక రంగంలో ఒక హక్కుగా వాళ్ళ వాటా అడుగుతారు. కాబట్టి ఈ కులాల లెక్కలు తేలకుండా అణిచిపెట్టాలనుకుంటున్నారు. నేను అంటున్నా, ఈ నల్లదొరల కంటే తెల్లదొరల పాలనే నయమనిపిస్తుంది. స్వాతంత్రం రాకముందు 1931లో అప్పుడున్నటువంటి బ్రిటిష్ ప్రభుత్వం, ఆ ఆంగ్లేయులు, తెల్లదొరలు కులాల వారీగా ఈ దేశంలో లెక్కలు తీశారు. ఢిల్లీని కేంద్రంగా చేసుకుని పరిపాలిస్తున్న నాయకులను సూటిగా ప్రశ్నిస్తున్నాం. ఈ కేంద్ర ప్రభుత్వం మేము బీసీ కులాల లెక్కలు తీయమంటే వాళ్ళు ఏమంటారు తెలుసా? దేశ సమగ్రత దెబ్బతింటది, కులాల లెక్కలు తీస్తానంటే దేశ సమగ్రత దెబ్బతింటదట. నేను సూటిగా అడుగుతున్నా, శుద్ధి లేకుండా, కులాల లెక్కలు తీస్తే దేశ సమగ్రత దెబ్బతింటుందంటే మీరు మరి ఎస్సీలు కులాలు కాదా? వాళ్ళ లెక్కలు తీస్తున్నారు కదా. ఎస్సీలలో దేశవ్యాప్తంగా 12,270 కులాలు ఉన్నాయి. ఎస్సీ కులాల లెక్కలు తీస్తే దేశ సమగ్రత దెబ్బతినలే. ఎస్టీ కులాలు 660 కులాలు ఉన్నాయి దేశంలో. వాళ్ళ కులాల లెక్కలు తీసినప్పుడు దేశ సమగ్రత దెబ్బతినలే. కులంతో పాటు దేశంలో నీ మతమేందని అడుగుతున్నారు. మన మతం ఆధారంగా లెక్కలు తీస్తున్నారు. నీ మతం నువ్వు హిందువా, క్రిస్టియన్వా, ముస్లింవా, లేకపోతే ఇంకోనివా ఇంకోనివా అని అడుగుతున్నారు. మరి అప్పుడు లెక్కలు దేశ సమగ్ర దెబ్బతినలే.
కులగణన మీద ఎందుకు నిర్ణయం తీసుకోరు? కులగణన మీద నిర్ణయం తీసుకోవాల్సిందే. ఇవాళ నిన్న మొన్న రేవంత్ రెడ్డి గారు గౌరవ ముఖ్యమంత్రి ఆయన ఒక మాట అన్నాడు, ఆగస్టు 31 వరకల్లా నేను చెప్పిన మాట ప్రకారం రైతుల రుణాలు మాఫీ చేస్తా అని చెప్పాడు. ఆ రుణమాఫీ ప్రక్రియ ప్రారంభించింది. సరే, అది స్టార్ట్ అయింది. ఎంతమందికి ఇస్తున్నారు ఎంతమందికి ఇస్తలేదు నేను దాని జోలికి పోను. కానీ రేవంత్ రెడ్డి గారు మీడియా సమావేశం పెట్టి మా సోనియా గాంధీ గారు, మా రాహుల్ గాంధీ గారు ఎన్నికల సభలలో చెప్పారు, ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టినాం రుణమాఫీ చేస్తామని. మాకు ఎన్నికల మేనిఫెస్టో భగవద్గీత, మాకు ఒక ఖురాన్, మాకు ఒక బైబిల్. అదేవిధంగా మా రాహుల్ గాంధీ గారు, మా సోనియా గాంధీ గారి మాట మాకు శిలాశాసనం అన్నాడు. మాకు వాళ్ళు చెప్పింది, ఢిల్లీకి వెళ్ళి చెప్పిన నాయకులు చెప్పింది శిలాశాసనం అన్నాడు. దానికంటే ముందే, రైతు రుణమాఫీ కంటే ముందే ఇవాళ ఎన్నికల మేనిఫెస్టోలో మేము వస్తే తెలంగాణలో సమగ్ర కులగణన చేస్తాం, స్థానిక సంస్థలో 42% రిజర్వేషన్లు ఇస్తాం, ఇది మా హామీ అని చెప్పి అదే సోనియా గాంధీ గారు, అదే రాహుల్ గాంధీ గారు చెప్పారు. మరి రైతు రుణమాఫీలో శిలాశాసనం అయినప్పుడు బీసీ కులగణనలో శిలాశాసనం కాదా అని అడుగుతున్నాం. ఇది కూడా శిలాశాసనమే కదా. రైతు రుణమాఫీలో శిలాశాసనం అయినప్పుడు సమగ్ర కులగణనలో ఎందుకు శిలాశాసనం కాదు? అది శిలాశాసనంగా భావించి రేవంత్ రెడ్డి గారు ఇప్పటికీ కాంగ్రెస్ ప్రభుత్వం మీద మాకు విశ్వాసం ఉంది, మీరు చేస్తారనే నమ్మకం ఉంది. అసెంబ్లీలో తీర్మానం చేశారు, క్యాబినెట్ లో తీర్మానం చేశారు, జీవో నెంబర్ 26 తీసుకొచ్చారు, బడ్జెట్ లో 150 కోట్లు ఇచ్చారు, కూర వండారు, అన్నం వండారు, రెడీగా పెట్టారు. కానీ వడ్డించే కాడ వెనక ముందు ఆడుతుంది. మీరు వడ్డించే కాడ ఏ శకునుడు అడ్డుకుంటున్నా నేను అడుగుతున్నా, ఏ రిజర్వేషన్ వ్యతిరేకులు అడ్డుకుంటారంటున్నా. ఇదే సంగారెడ్డి జిల్లా నుంచే బీసీలకు స్థానిక సంస్థల్లో 34% రిజర్వేషన్ పెడితే ఈ సంగారెడ్డి నుంచి ఒక అగ్రకుల సంబంధించిన ఆయన ఒక రిజర్వేషన్ సంబంధించిన వ్యతిరేకి కోర్టుల కేసేసి మా నోటికాడ ముద్ద గుంజేసింది. మేము అంటున్నాం, మీరు అసెంబ్లీలో ఇప్పటికీ 67 మంది అగ్రకుల ఎమ్మెల్యేలు ఉంటే ఎందుకుంటారని మేము అన్నమా? ఇప్పటికీ పార్లమెంటులో ఇప్పటికి 12 మంది అగ్రకుల పార్లమెంట్ సభ్యులు ఉంటే ఎందుకుంటారు అన్నమా? మా వాటా మాకు కావాలని అడిగినందుకు మమ్మల్ని అడుగడుగున అడ్డుకుంటున్నారు. ఇది భావ్యం కాదు, ఇది మంచి పద్ధతి కాదు. కాబట్టి ఖచ్చితంగా ఈ సంగారెడ్డి వేదిక నుంచి డిమాండ్ చేస్తున్నాం, మీరు వెంటనే తెలంగాణ రాష్ట్రంలో ఒక్క నిమిషం ఆలస్యం లేకుండా, ఒక గంట కూడా ఆలస్యం చేయకుండా తక్షణమే సమగ్ర కులగణనను వెంటనే ప్రారంభించాలని చెప్పి మీ చప్పట్ల ద్వారా డిమాండ్ చేస్తున్నాం. మీరు ప్రారంభిస్తే రేవంత్ రెడ్డి గారు అంటున్నారు, కాంగ్రెస్ పార్టీ డిక్లేర్ చేసిపోతున్నా, బీసీలు అంటే బ్యాక్వర్డ్ క్లాస్ అన్నాడు వాడు. వాడు దుర్మార్గుడు ఏం చేసిందంటే, బీసీ అంటే ఏంది, ఫుల్ ఫామ్ ఏంది? బీసీ అంటే మీ సర్టిఫికేట్ ఏం రాస్తారు? Backward class. Backward class కానే కాదు. దేనికి బ్యాక్వర్డ్ క్లాస్?
వెనుకబడిన తరగతులు దేనికి వెనుకబడ్డామని అడుగుతున్నా. చదువులో వెనుకబడ్డామా? మెరిట్లో వెనుకబడ్డామా? పని చేయడంలో వెనుకబడ్డామా? ఉత్పత్తిని సృష్టించడంలో వెనుకబడ్డామా? ఈ సమాజానికి సేవ చేయడంలో వెనుకబడ్డామా? ఈ దేశాన్ని రక్షించుకోవడంలో వెనుకబడ్డామా? కాబట్టి సోదరులారా, బీసీ అంటే బ్యాక్వర్డ్ క్లాస్ కాదు, బీసీ అంటే బ్రిలియంట్ క్లాస్. ఈ రోజు నుంచి మనం చెప్పాల్సింది ఏంటంటే, ఎక్కడైనా మన భవిష్యత్ తరాలకైనా చెప్పాలి, మన పిల్లలకైనా చెప్పాలి. వెనుకబడ్డాం వెనుకబడ్డాం అంటే అట్టే వెనుకబడిపోతాం. నువ్వు హిప్నాటిజంలో నువ్వు నిద్రపోతున్నావు, నువ్వు నిద్రపోతున్నావు, నువ్వు నిద్ర వెనుకబడ్డోనివి, నువ్వు తెలివిలోనివి, మెరిట్లోనివి, నువ్వు రిజర్వేషన్ కానివి, నీకు అసలు సోయే లేదంటే నిజమే కదా, నిజమే కదా, నిజమే కదా అని అట్టే మత్తలపోతాం. కాబట్టి భవిష్యత్ తరాలకు చెప్పాలి, బిడ్డ 6 గజాల చీరను అగ్గిపెట్టెలో నేసి బ్రిటిష్ రానికి అందించినటువంటి మా పద్మశాలి సోదరుడు బ్యాక్వర్డ్ క్లాస్ ఎట్టయితారా? మా ఈ సమాజానికి నాగరికత నేర్పి ఈ మట్టిలో మట్టిని విసికి కాల్చి కుండం చేసి వంట పాత్రలు చేసినటువంటి ఓ కుమ్మరనెట్టయితాడు. ఈ దేశంలో మొదటి డాక్టర్ ఓ నాయి బ్రాహ్మణుడు పుండైనా మందైనా ఇయ్యాలనంటే కొంతమంది హాస్పిటల్ పుడుతున్నారు. మనం ఎట్ట పుట్టినాం ఈ జన్మకు, ఈ జన్మ భూమికి ఎట్టొచ్చినాం? మా మంగళ సోదరి మంత్రసాని అవతారం ఎత్తే ఒక చిన్న పాత సీరిస్తే ఇన్ని గూడాలో గుగ్గిల్లో ఇంత కళ్ళు పెడితే కాన్పు చేసి సంతోషంగా పోయేది. ఇప్పుడు ఎంబీబీఎస్, ఎఫ్ఆర్సిఎస్, ఐఏఎస్ఎస్ అని పెట్టుకుంటాడు. నువ్వు పెయిన్స్ రాగానే హాస్పిటల్ తిరగగానే పిండం అడ్డం తిరిగింది అంటాడు, బ్లేడ్ పట్టుకొని కడపంతా కోసి 3 లక్షలు వసూలు చేసి మళ్ళీ ఇంటికి పంపిస్తారు. ఇదా ఎంబీబీఎస్? నిజమైన డాక్టర్లు నాయి బ్రాహ్మణ సోదరులు. ఒక్క కులం 6 వృత్తులు చేస్తుంది. ఒక్క కులం మన గొప్ప. చాలా టైం నేను చెప్తే ఇంకా గంట పడుతుంది.